కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో ఫ్రెండ్స్ మీ సేవయందు ఆర్టీసీ కార్గో పాయింట్ ప్రారంభించిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కార్గో మేనేజర్ వి రామారావు. అనంతరం రామారావు మాట్లాడుతూ, ఆర్టీసీ అమలు చేస్తున్న కార్గో సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, తెలంగాణలోని అన్ని పట్టణ ప్రాంతాలతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా పార్సిల్స్, కొరియర్లు తక్కువ ఛార్జీతో పాటు వేగంగా రవాణా చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, sales team leader Raju, Anvesh, Chandramugili asterisk మరియు ఎలుబాక నరేష్, ముద్దసాని శ్రీనివాస్, గోనెల సమ్మన్న, శ్రీనివాస్, జీవన్, మధుకర్ రెడ్డి, దూలం నరేష్, పూదరి రమేష్, దూలం సురేష్, పల్లెర్ల కిరణ్, వేణు, మార్త రాజేష్, బాలస్వామి, ఆదిరెడ్డి, సాయి, అనిల్, రమేష్, రాజు, వెంకటేశ్వర్లు, సందీప్, గోపాల్ గౌడ్, రాజు, గోపి తదితరులు పాల్గొన్నారు.